హ్మ్, లేచి తయారవ్వండి.
రారా పడుకుందాం.
పడుగా.
ఎడారిలో ఓఎస్ఎస్ లక్క మన కోసమే కూర్చున్నట్టుంది రా బాయ్. పువ్వును చూసే పువ్వు నా కోసం ఒకసారి నవ్వు.
నీకు ఒళ్ళంతా కొవ్వే, కుదురుగా ఉండవు నువ్వు.
అలా సు సు కళ్యాణ్ జ్యువెలరీయా?
కాదురా, లలిత జ్యువెలరీస్. ఏ షాంపూ వాడతారండి మీరా? ఈ గాజులు మీ చేతి భలే ఉన్నాయండి.
ఒక్క ముద్దు పెట్టుకుంటే అరిగిపోతావా?
మీ వాళ్ళందరూ అక్కడుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
అక్కడికే వెళ్తున్నాను సార్.
పద వెళ్దాం.
పదండి.
అరే వాడిట్లనే లేట్ చేస్తే నేను డైరెక్షన్ చేసేస్తా.
అవును.
ఏమైనా డైరెక్టరు ఏం ప్లాన్ చేసావు?
సార్, ఏం లేదు సార్, అందరి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువై ప్రతి సీను స్పాట్లో ఆలోచించి చేయాల్సి వస్తుంది.
ఓహో, నువ్వేమనుకోకపోతే నీకు కథ చెప్తానయ్యా, బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఏం లేదు, మీరు ఇష్టపడ్డా మన సిల్వర్ స్క్రీన్ విలను అదే శంకర్ ఇష్టపడాలి కదా.
చెప్పండి సార్, చేద్దాం.
నాదేముంది సార్, మీరు అనవసరంగా ఎత్తేస్తున్నారు.
ఎత్తేస్తా గాని ఎత్తి వెయ్యను, అంతవరకు తెచ్చుకోకు. ఇప్పుడు మనం కథలోకి వద్దాం.
చెప్పండి సార్.
ఓ నలుగురు ఓ రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నారు. భయంకరమైన యాక్సిడెంట్ అయ్యింది. ఒక ముసలోడు పాపం కింద పడిపోయాడు. చచ్చిపోయాడు అనుకున్నారు. తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అదృష్టవశాత్తు అతను బతికేశాడు. వాళ్ల రుణం ఎలాగోలాగా తీర్చుకోవాలని ఆ ముసలోడు వాళ్లకు అద్భుతమైన విషయం చెప్పాడు. అదేంటంటే, ఊరి చివర ఓ పెద్ద బంగ్లా ఉంది. ఆ బంగ్లాలో ఒకే ఒకడున్నాడు. వాడితో పాటు ఓ అందమైన అమ్మాయి కూడా ఉంది. దాంతోపాటు కావలసినంత డబ్బుంది. మీరు ఆ బంగ్లాకెళ్ళి వాణ్ణి ఎలాగోలాగా లేపేసి ఆ డబ్బును ఆ అమ్మాయిని తీసుకొచ్చేయండి అన్నాడు. ఎలా ఉంది కదా?
Super sir, super sir, super.
Thank you, thank you, thank you. ఇప్పుడు ఆ ఇల్లు ఈ ఇల్లే అనుకోండి. ఆ రెండు క్యారెక్టర్స్ నేను, సుమతి అనుకోండి. నో కన్ఫ్యూజన్ కదా, ప్రొసీడ్ అయిపోండి. ఓకే. ఆ ఇంకో విషయం, ఇప్పుడు మీరంతా ఇంటికి దేనికోసం వచ్చారో వాడికి తెలిసిపోయిందనుకోండి. వాడెవడు? నేనే, భూపతి. ఎస్ క్యారెక్టర్ అయ్యా.
ఓ
ఓకే, ఇక మీరు మొదలు పెట్టండి.
Thank you.
ఓకేనా?
కథ బాగా చెప్పారు కదా.
నేను ముందే చెప్పా కదా ఆయన అపరమేధావని.
ఏదేమైనా మనకు మంచి ఐడియా ఇచ్చారు, బాగుంది కదా.
అదిరింది. ఏంటి విషయం శంకరన్న, ఏమంటావు?
ఆడు చెప్పింది నేను చెప్పింది ఒకటేరా పిచ్చిన ఎల్లరు.
భూపతి గారు చెప్పిన కథ ప్రకారం నాకు ఒక ట్రాలీ క్రేన్ ఇస్తే సీన్ తీస్తా.
అంత సీన్ లేదు కానీ ఉన్నదంత తీరా.
అరే శంకరన్న క్లోజ్ నుంచి
నా మీద పెట్టండి, మొత్తం నా మీద పెట్టండి.
ఇప్పుడున్న సీన్ మొత్తం మీ మీదే కదన్నా.
నా ఫైనాన్స్ టెన్షన్ లో నేను వస్తుంటే మధ్యలో మీ గోలేంట్రా బాబు.
డైరెక్టరు నీకు అభ్యంతరం లేకపోతే ఈ ఒక్క సీను నేను తీయొచ్చా?
సార్, మీరు డైరెక్ట్ చేస్తారా?
ఏం చేయకూడదా? నువ్వేమంటావు జానకి?
మీ ఇష్టం సార్.
సీన్ ఏంటి సార్?
చెప్తానయ్యా, చెప్తాను. ఇందాక మీ అందరికి నేను చెప్పిన కథలో ఈ ఇంట్లో కావలసినంత డబ్బుంది. డబ్బుతో పాటు ఒక అందమైన అమ్మాయి కూడా ఉంది. ఇప్పుడు మీలో ఒక క్యారెక్టరు ఆ అమ్మాయి ద్వారా ఆ డబ్బంతా కొట్టేయాలి. కానీ మనందరికీ తెలుసు ఆ అమ్మాయి ఏదో ఒక మూడ్లో ఎప్పుడు పరధ్యానంగా ఉంటుంది. పైగా ఆ టైంలో ఆ అమ్మాయి ఎవరినేం చేస్తుందో మనకు తెలీదు. ఈ క్యారెక్టర్ సుమతేస్తుంది, మరి ఆపోజిట్ క్యారెక్టరు గుడ్, నేను అదే అనుకుంటున్నానయ్యా.
నేను చేస్తాను సార్. ఏంటి అలా చూస్తున్నారు? అక్కడ సుమతి, ఇక్కడ సిల్వర్ స్క్రీన్ శంకర్. పర్ఫార్మెన్స్ అదిరిపోద్ది మా ఇద్దరిది.
ఒక్క నిమిషం, నేను డైరెక్షన్ కొత్త, ఆ అమ్మాయి నటన కొత్త, అందుకని కాస్త జాగ్రత్తగా పర్ఫార్మెన్స్.
అవసరమైతే చచ్చిపోతాను సార్ సీన్ పండేంత వరకు, నన్ను నమ్మండి సార్.
శభాష్, ప్రొసీడ్.
ఇప్పుడు దొరికావు సుమతి.
కెమెరామ్యాన్ ఇప్పుడు ఇక్కడ కాదు, అక్కడ అక్కడ రండి రండి, ఫాలో, ఇటు ఇటు. కెమెరాని ఇక్కడ పెట్టు, ఇక్కడ.
ఇక్కడ పెడతా.
ఇప్పుడు ఈ మొత్తం బాగా కనిపిస్తుంది కదా క్లియర్ గా?
గురుగారు ఓకేనా?
ఏయ్ చేతి తీ. శంకర్, నేను చెప్తానన్నాను కదా, ఎందుకు తొందరపడతావు?
అలాగే సార్.
ఓకే, ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి కళ్ళలోకి రొమాంటిక్గా చూడాలి. నెమ్మదిగా నీ రెండు చేతులతో ఆవిడ భుజాల్ని పట్టుకో, కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడు రొమాంటిక్గా. తనను వాటేసుకుంటున్నట్టు అలా కళ్ళలోకి చూడు. నీ రెండు పెదవులతో ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటున్నట్టు ఫీల్ అవ్వు. స్లోగా దగ్గరికి లాక్కో. అమ్మాయి, ఇంతకుముందు నీ జీవితంలో నిన్నే మగాడు టచ్ చేయలేదు. ఫస్ట్ టైం నిన్ను ఒక టచ్ చేస్తున్నాడు. స్ట్రగుల్ స్ట్రగుల్, అది నీకు ఇష్టం లేదు. వాడిని విదిలించుకుంటున్నావు, దూరంగా తోసేస్తున్నావు. అయినా కూడా వాడు నిన్ను పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు, నిన్ను ముద్దు పెట్టుకోవాలని చూస్తున్నాడు, తన మీదికి లాక్కోవాలని చూస్తున్నాడు. అయినా నువ్వు దూరంగా తోసేస్తున్నావు, ఇంకా తోసేస్తున్నావు. స్ట్రగుల్ చెయ్యి, స్ట్రగుల్ చెయ్యి. వాడిని దూరంగా తోసేస్తున్నావు, తోసేస్తున్నావు. స్ట్రగుల్ బాగా కావాలి. టేబుల్ మీద కత్తి చూసావు, ఆ కత్తిని మెల్లగా తీసుకో, తీసుకో, కత్తి తీసుకో. వాడు నిన్ను ఇంకా గట్టిగా లాగుతున్నాడు. పొడి చెయ్యి, పొడి చెయ్యి.
సిరిగలవానికి నటనను నేర్పిన శివుడి లీలలే ఒక నటన. శిరమున గర్వము ఎక్కితే చిదిమే శివుడి ముందర ఈ నటన. నిండి ఉన్న నీలో నటన, నిన్న జన్మదే ఈ నటన, ఆత్మచరితమే ఈ నటన, పరమాత్మ లీనమై ఈ నటన, జనించి జీవించి శోధించి సాధించే నటన.
శంకరన్న, ఆ రక్తం ఏంటి? నిజంగానే పొడిచేసినట్టుందిరా.
శంకరన్న, శంకరన్న, అన్నా, అన్న శంకరన్న, శంకరన్న,
శంకరన్న, ఏమైందన్నా? అన్నా, అన్నా,
అమ్మ జానకి, నాకు ఇలా జరగాల్సిందేనమ్మా.
అన్న ఏంటన్న ఇది?
శంకరన్న,
నేను మిమ్మల్ని అందరినీ మోసం చేశానమ్మా.
ఏం మాట్లాడుతున్నావు అన్న?
ఇది షూటింగ్ కాదమ్మా, ఇదంతా మోసం.
మరి
నన్ను క్షమించమ్మా.
అన్న ఏం మాట్లాడుతున్నావు అన్నా? అన్నా
శ్రీరామ్, జానకి జాగ్రత్త.
నేను
డబ్బు మీద ఆశతో మిమ్మల్ని అందరినీ షూటింగ్ అని పేరు చెప్పి మోసం చేశాను రా.
అన్నా అన్నా
అన్నా
నన్ను క్షమించండి రా.
ఏంటన్నా ఇది? అన్నా శంకరన్న, అన్నా లే అన్నా, ఏం కాదన్నా,
ఏం కాదన్నా, నీకేం కాదన్నా, బతికించుకున్నావు నాన్నా.
నేను బతకను, నేను బతకను.
హాస్పిటల్కి వెళ్దామన్నా.
వాడు వాడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు.
పోరా పో బయటికి. నిన్ను ఎన్నోసార్లు క్షమించాను, హెచ్చరించాను. ఏదో దూర బంధువుని దగ్గరికి తీస్తే మా అమ్మాయికి మాయ మాటలు చెప్పి ముత్తలో దించి నా ఆస్తి మొత్తం కాజేయాలని చూస్తావా? దుర్మార్గుడా, పోరా పో బయటికి.
అయ్యా, ఏదో తెలియక ఒక తప్పు జరిగిపోయిందయ్యా. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయనయ్యా. దయచేసి నన్ను ఒక్కసారి క్షమించి వదిలేయండి అయ్యా. అయ్యా, మీకు పుణ్యం ఉంటుందయ్యా.
నీ ముఖం నాకు ఇంకెప్పుడు చూపించబాకు, పోరా పో.
అయ్యా.
అయ్యగారు, అయ్యగారు.
ఈ హత్యా నేరం నీ మీద వేసుకోవాలి, లేదా నీకు కూడా ఇదే గతి పడుతుంది. అర్థమైందా? వీడికి పట్టిన గతే వీడి కూతురు కూడా పడుతుంది. నువ్వు ఈ విషయం చెప్పావంటే, నువ్వు ఇది మర్చిపోతేనే అది బతుకుతుంది. నిర్ణయించుకో. ఆ ఇప్పుడు ఈ లంకకు అధిపతి ఈ భూపతి.
దొరబాబు, పవన్, శ్రీరామ్,
అన్నా అన్నా
నా తల్లి జానకి అమ్మా,
అన్నా
వెళ్ళిపోండి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. అమ్మా జానకి.
నాన్న, ఇదొక్కటి కాస్త అర్థం అవ్వడం లేదు, కొంచెం చెప్తారా?
నాకు కన్ఫ్యూజన్గా ఉంటుందమ్మా. మా రోజుల్లో చదువులు వేరు, ఇప్పుడు వేరు.
అక్కైతే నాకు అసలు ఈ కన్ఫ్యూజన్ ఉండేది కాదు నాన్న. ఏ ప్రాబ్లంనైనా వెంటనే క్లియర్ చేసేది.
అవునమ్మా, తను ఉంటే ఎవరికేం ప్రాబ్లం వచ్చినా వెంటనే కల్పించుకుని నిమిషాల్లో సాల్వ్ చేసేది.
అమ్మా, అక్కకోసారి ఫోన్ చేయలేకపోయావా?
అక్కతో మాట్లాడాలని నాకు ఉంది నాన్న. ఫోన్ చేశా, కలవడం లేదు.
మన వాళ్ళు మనకు దూరంగా ఉంటే మనసున్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధేంటో. కొందరికి ఏ చీకు చింత ఉండదు. ఎందుకలాగా ఆగిపోయావు? నిన్నేం అనట్లేదులే, కనీసం అది ఎక్కడుందో ఎలాగుందో కూడా అడగట్లేదు. అది లేకపోవడమే నీకు మంచిది కదా. ఏమైంది రాజేశ్వరి, ఆ కన్నీళ్ళేంటి?
ఏదో ఆడపిల్ల తల్లిగా ఆవేశపడ్డం తప్ప మీలా మాట్లాడడం నాకు చేత కాదండి. అది ఇంట్లో లేని దగ్గర నుంచి ఇల్లంతా బోసిపోయిందండి. ఏం తిన్నా సహించట్లేదు. పూజ చేసుకుందామన్నా ఆ ఫోటోల్లో అదే కనిపిస్తుంది. ఏమండి, అది ఎక్కడున్నా వెంటనే వచ్చేయమని చెప్పండి. దాన్ని నేనన్న మాటలకి క్షమించమని అడగాలి. అది ఎలా ఉందో ఒక్కసారి ఫోన్ చేయండి. ఏమండి, పోనీ మనమే అది ఎక్కడుందో అక్కడికి వెళ్దామా? దాన్ని వెంటనే చూడాలి, దాంతో మాట్లాడాలి.
నాకు తెలుసు రాజేశ్వరి, నువ్వేది మనసులో పెట్టుకుని దాన్ని అనలేదని. బాధపడకు, అది ఎక్కడున్నా క్షేమంగానే ఇంటికి వస్తుంది, సరేనా?
వెళ్ళిపోతాం, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
వెళ్ళిపోదాం జానకి, కంగారు పడకు.
కంగారు పడకంటావేంటి? ఆ సుమతి శంకరన్న చంపేసింది. అది మత్తులో చంపిందా, భూపతి చెప్తే చంపిందా? అసలు నాకేం అర్థం కావట్లేదు.
జానకి, బాధపడకు జానకి. నిన్ను ఇక్కడి నుంచి సేఫ్గా తీసుకెళ్లే బాధ్యత మాది. ఇక్కడి నుంచి అందరం సేఫ్గా వెళ్ళిపోతున్నాం.
ఇగో చెల్లెమ్మ, మాకున్న సినిమా పిచ్చితో అనవసరం నిన్ను ఇక్కడ ఇరికిచ్చినాం. నిన్ను బయటపడేసే బాధ్యత కూడా మా మీదనే ఉంటుంది. గా భూపతితో మాట్లాడొస్తాం, నడురా.
పదరా.
బాధపడకు జానకి, ఊరుకో.
వెళ్ళిపోదాం,
వెళ్ళిపోదాం.
నిదురపో చల్లగా బుజ్జిగా, పసిపాపలా నిదురపో తండ్రిగా, బంగారు తండ్రిగా, పాడుతా తీయగా బుజ్జిగా, పాడుతా తీయగా బుజ్జిగా, పసిపాపలా నిదురపో తండ్రిగా, బంగారు తండ్రిగా.
పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి.
సార్
సార్ భూపతి గారు,
ఏంటయ్యా, లోపలికి వెళ్ళి షూటింగ్ చేసుకోండి పోండి.
సార్ ఇంత జరిగాక
ఏ
సార్ ఆ పిచ్చిది అన్నయ్యని చంపినప్పుడు మేము పట్టించుకోలేదు సార్. మాకు భయం అవుతాం సార్, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం సార్.
ఏ లేవా, లే, లోపలికి రండి పోండి.
సార్
జరిగింది జరగబోయేదంతా వీడు చెప్పేశాడు కదా, వెళ్ళండి. అయినా సుమతి హత్య చేయడం ఏంట్రా? చేసింది చేయించింది అంతా మనమే.
అదిగా సార్, జానకి భయపడిపోతుంది సార్, మేము వెళ్ళిపోతాం సార్.
ఆహా, మీకేం భయం లేదు, మీరు వెళ్ళిపోండి. జానకి ధైర్యం నేను చెప్తాను. ప్రొసీడ్, మీరు వెళ్ళండి.
జానకి వదిలిపెట్టి మేము ఎట్లా వెళ్తాం సార్? మమ్మల్ని వదిలేయండి సార్.
ఆ జానకి నా దగ్గర వదిలేసి మీరు వెళ్తేనే ఇంటికి పోతారు, లేదంటే వీడి దగ్గరికి పోతారు. Go inside and decide. శివోహం, వెళ్ళండ్రా.
అరే
శివోహం శివోహం శివోహం.
అరే అరే దొరబాబు, అరే దొరబాబు, అరే దొరబాబు, అరే పవన్, దొరబాబును కూడా ఆడు పొట్టలు పెట్టుకున్నాడు రా.
దొరబాబు,
అక్కడ శంకరన్న, ఇక్కడ వీడు.
శ్రీరామ్, శ్రీరామ్, జానకి,
అరే లేవరా జానకి, శ్రీరామ్.
జానకి నన్ను క్షమించు, నేను ఇలా జరుగుతుంది అనుకోలేదు.
మన మధ్య క్షమాపణలు ఎందుకు? మనందరి జీవితాలు బాగుంటాయనే ఇక్కడికి వచ్చాం. ఇలా జరుగుతుందని నువ్వేమైనా ఊహించావా? లేదుగా.
శ్రీరామ్, జానకి, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలరా, ఘోరం జరిగిపోయిందిరా.
ఏమైంది?
శంకరన్నను చంపించిన వాడే ఇప్పుడు దొరబాబును కూడా చంపాడేశాడు రా.
దొరబాబు
రే ఎంతకీ సత్య ఎక్కడ్రా? సతీ, సతీ, రే సతీ, సతీ, రే సతీ, సతీ,
సత్తన్నాడే.
అమ్మో జానకి,
సతీ, సతీ, రే సతీ, రే ఏమైందిరా? సతీ, సతీ,
అరే ఆ భూపతి గాడు నన్ను కూడా వదిలిపెట్టలేదురా. ఆ జానకమ్మ మీద కన్నేసిండ్రా అవులేగాడు. జానకమ్మను బయటకు తీసుకెళ్ళండిరా.
రే సతీ, నీకేం కాదురా రే.
అరే డైరెక్టర్ నువ్వు తీసే సినిమాకి కో డైరెక్టర్గా పేరేరా.
చెప్పరా. వేస్తాను రా, తప్పకుండా వేస్తాను రా, తప్పకుండా వేస్తాను.
అమ్మ చివరి కోరికరా, ప్లీజ్ ప్లీజ్ రా.
రే రే
మీరందరూ మంచిగా ఉండాలిరా, మంచిగా ఉండాలి.
సతీ, సతీ, సతీ.